నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
We follow the star.
His name is Jesus.
And he shall turn the heart of the fathers to the children, and the heart of the children to their fathers.
ప్రార్థన చేసుకుందాం. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఘనమైన ఉన్నతమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాశ్వత ప్రేమ నీ టీవీ కార్యక్రమము ద్వారా పరిశుద్ధ లేఖనములను ధ్యానించుచుండగా నీ దాసుడనైన నన్ను కృపతో జ్ఞాపకం చేసుకోండి. శక్తి కలిగిన నీ మాటలు చెప్పగలిగే సామర్థ్యాన్ని అనుగ్రహించండి. వినుచున్న నీ పిల్లలకు వివేచనను అనుగ్రహించి సత్యములో నాయన నీ పిల్లల్ని స్థిరపరచమని ప్రాధేయపడుతున్నా. ఈ కార్యక్రమము నాయన నీకు మహిమకరంగా మా అందరికీ దీవెనకరంగా కొనసాగించనీయమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామముని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ పరిశుద్ధ లేఖనాలలో నుంచి క్రైస్తవ జీవితంలో శ్రమలు కలుగుటకు గల కారణాలను గురించి లేఖనాలలో దేవుడు వ్రాయించిన మాటలను మనం ధ్యానిద్దాం. క్రైస్తవ జీవితంలో తప్పనిసరి శ్రమలు కలుగుతూ ఉంటాయి. ఈ శ్రమలు కలిగినప్పుడు మనం ఎలా ప్రవర్తించాలో పరిశుద్ధ లేఖనాలలో దేవుడు మనకు వ్రాయించిన మాటలను బట్టి మనం ముందుకు వెళ్ళాలి. శ్రమ రాగానే విశ్వాసాన్ని కోల్పోతుంటాం. శ్రమ రాగానే దేవునికి దూరం అవుతుంటాం. ఈ శ్రమలు నాకే ఎందుకు వచ్చాయని కృంగిపోతుంటాం. కొన్నిసార్లు ఆ శ్రమలు తట్టుకోలేక ఆత్మహత్యల వైపుకు కూడా వెళ్లుతున్న వారు కూడా మన కళ్ళ ముందు కనబడుతున్నారు. కానీ క్రైస్తవ జీవితంలో శ్రమలనేటివి సర్వసాధారణము అని మనం గ్రహించాలి. దేవుణ్ణి నమ్మి ఆయన కొరకు బ్రతుకుతున్నప్పుడు శ్రమలు తప్పనిసరి ప్రతి మనిషి జీవితంలో వస్తాయి. మరి శ్రమలు ఎందుకు వస్తాయి అని లేఖనాలలోనికి వెళ్ళి జాగ్రత్తగా మనం ఆలోచించగలిగితే శ్రమలు రావటానికి ప్రధానమైన కారణాలు రెండు. అందులో మొదటిది సాతాను క్రియల వలన మనకు శ్రమలు కలుగుతాయి. రెండవది మన క్రియల వలన మనకు శ్రమలు కలుగుతాయి. సాతాను క్రియల వల్ల మనం ఎలా శ్రమల పాలవుతామో లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే సాతాను క్రియల వల్ల దేవుణ్ణి ఎరుగని వారి వల్ల మనకు శ్రమలు వస్తాయి. దేవుణ్ణి ఎరుగని వారి వలన మనకు కష్టాలు, కన్నీళ్ళు వస్తాయి. అలాగే దేవుణ్ణి ఎరిగిన వారి వల్ల కూడా మనకు శ్రమలు వస్తాయి. అవి సమాజంలో నుంచి రావచ్చు, కుటుంబం నుంచి రావచ్చు. అన్యజనుల వలన శ్రమలు వస్తాయి. స్వజనుల వలన కూడా మనకు శ్రమలు వస్తాయి. అంటే దుష్టుడు ఏం చేస్తున్నాడు అంటే లోకములో ఉన్న వారిని మన మీదికి రేపుతుంటాడు. దేవునిలో ఉన్నామని చెప్పుకుంటున్న వారిని కూడా మన మీదికి రేపటాన్ని బట్టి కష్టాలు, కన్నీళ్ళు, శ్రమల కాలములోనికి మనం వెళతాం. ఇవి ఎలా ఉంటవి? వీటిని ఎలా మనం తట్టుకోవాలి? ఈ కారణాలను మనం అన్వేషించగలిగితే అపోస్తలుడైన పౌలు గారి జీవితంలో తన శ్రమలను గురించి, కష్టాలను గురించి వ్రాసిన చక్కటి మాటను దయచేసి చూడండి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయము 26వ వచనాన్ని జాగ్రత్తగా చదువుకుందాం. అనేక పర్యాయములు ప్రయాణములలోను, నదుల వలనైన ఆపదలోను, దొంగల వలనైన ఆపదలోను, నా స్వజనుల వలనైన ఆపదలోను, అన్యజనుల వలనైన ఆపదలోను.
నా స్వజనుల వల్ల నేను శ్రమల పాలయ్యాను అంటున్నాడు. అన్యజనుల వలన నేను శ్రమల పాలయ్యాను అంటున్నాడు ప్రేమన వారలారా. అంటే సాతాను క్రియల వలన అన్యులు మన మీదికి రేపబడుతుంటారు, స్వజనులు కూడా మన మీదికి వస్తుంటారు. తద్వారా శ్రమలలోనికి మన జీవితం వెళుతుంది ప్రేమన వారలారా. కాబట్టి పౌలు గారి జీవితంలో కూడా అన్యజనుల వలనైన ఆపదలోను అంటున్నాడు, స్వజనుల వలనైన ఆపదలోను అంటున్నాడు. అన్యజనుల వలన ఎలాంటి ఆపదలోనికి వెళ్ళాడో లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 19వ వచనాన్ని దయచేసి చూడండి. ఆమె యజమానులు తమ లాభ సాధనము పోయేనని చూచి పౌలును సీలను పట్టుకొని గ్రామపు చావడిలోనికి అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయిరి. దయచేసి ఈ మాటను జాగ్రత్తగా మనం ఆలోచించగలిగితే, పౌలు గారు ప్రార్థనా స్థలానికి వెళుచున్నప్పుడు పుతోను అని దయ్యం పట్టిన ఒక చిన్నది తారసపడింది. వెంటనే పౌలు గారు ఆ దయ్యాన్ని గద్దించాడు. ఆ చిన్నది స్వస్థ చిత్తురాలైంది. ఈమె సోద చెప్పుట వలన తమ యజమానులకు లాభం కలిగిస్తుంది గనుక ఆ లాభ సాధనము పోయింది ఈమె బాగుపడటాన్ని బట్టి అని పౌలును సీలను బంధించారు. అంతేకాదు, గ్రామపు చావడిలోనికి తీసుకుని వెళ్ళి బెత్తములతో కొట్టారు, చెరసాలలో వేశారు. ఈ శ్రమ ఎవరి వలన కలిగిందో చూడండి. లాభ సాధనము పోయినని దేవుణ్ణి ఎరుగని అన్యజనుల వలన ఈ ఆపద పౌలు గారికి తటస్థించింది. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, పౌలు గారు చెరసాలలో ఈ బాధను భరిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, నేను దేవుని కొరకు బ్రతుకుతున్నప్పుడు ఈ శ్రమ నాకెందుకు రావాలి అని ప్రశ్నించలేదు. కానీ అన్యజనుల వలన కలిగిన ఈ శ్రమను ఆయన అనుభవించడానికి సిద్ధపడుతున్నాడు. అదేవిధంగా స్వజనుల వలన ఎలాంటి ఆపదలో పడిపోయాడో ఒక్కసారి లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే అపోస్తుల కార్యములు 14వ అధ్యాయము 19వ వచనాన్ని చూడండి. అంతియోకయ నుండి ఈకోనియా నుండి యూదులు వచ్చి జనసమూహములను తమ పక్షముగా చేసుకుని పౌలు మీద రాళ్ళు రువ్వి అతడు చనిపోయెను అనుకొని పట్టణపు వెలుపలికి అతనిని ఈడ్చిరి. పట్టణపు వెలుపలికి ఈడవబడ్డాడు పౌలు గారు.
యూదుల వల్ల కలుగుతున్న శ్రమ, యూదులంటే ఎవరో కాదు, స్వజనుల వలన కలుగుతున్న శ్రమ. పౌలు గారు ఏమీ మాట్లాడట్లేదు ప్రేమన వారలారా. శ్రమలను భరిస్తున్నాడే తప్ప ఈ శ్రమలు నాకెందుకు రావాలి, రాళ్లతో కొట్టబడినంతగా తప్పు నేనేం చేశాను అని కృంగిపోవటం లేదు ప్రేమన దేవుని పిల్లలారా. చూసారా, సాతానుడు మన మీదికి శ్రమలను తీసుకొని రావటానికి అన్యజనులను ప్రేరేపించవచ్చు, లేదంటే స్వజనులను ప్రేరేపించవచ్చు. దేవుణ్ణి ఎరుగని వారి వలన మనకు శ్రమలు రావచ్చు, దేవుణ్ణి ఎరిగిన వారి వలన కూడా మనకు శ్రమలు రావచ్చు. ప్రేమన దేవుని పిల్లలారా, శ్రమలు మనకు కలుగుటకు ఇవి కారణాలు ప్రేమన వారిలారా. అదేవిధంగా మన క్రియల వలన కూడా మనము శ్రమలలోనికి వెళతాం. మన క్రియలు ఏంటి అని జాగ్రత్తగా మనం ఆలోచించగలిగితే మనము చేస్తున్న పాపము మనల్ని శ్రమలలోనికి తీసుకుని వెళుతుంది. దయచేసి మీరు చూడండి, లూకా గారు రాసిన సువార్త 23వ అధ్యాయము 41వ వచనం. మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చెయ్యలేదని చెప్పి. యేసుక్రీస్తుతో పాటు ఇద్దరు దొంగలు సిలువ వేయబడ్డారు. అందులో రెండవ వాడు మాట్లాడుతున్నాడు మొదటి వానిని గద్దిస్తూ. ఈరోజు ఈ శ్రమల పాలవటానికి కారణం మనం చేసిన తప్పులే కదా. మనం చేసిన తప్పిదములకు ఈ విధంగా శ్రమ పడటంలో న్యాయం ఉంది అంటున్నాడు. అంటే మనం చేసిన పాపమే ఈ శ్రమకు కారణమని గుర్తిస్తున్నాడు ప్రేమన వారలారా. యేసుక్రీస్తు కూడా నీ పాపములు క్షమింపబడి ఉన్నవి, ఇక మీదట మరి ఎక్కువ శిక్షలోనికి వెళ్ళుటకు పాపము చెయ్యకు అని చెప్పాడు. అంటే పాపము వల్ల శ్రమలలోనికి మనం వెళుతున్నాము అని గ్రహించాలి ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి మనిషి జీవితంలోనికి పాపము వస్తే ఆ పాపము వెంటనే శ్రమల పాలు చేస్తుంది ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి శ్రమ నాకెందుకు వస్తుంది? నేను పాపం చెయ్యటాన్ని బట్టి ఈ శ్రమలు నాకు వచ్చాయా అని మనం గ్రహించగలగాలి ప్రేమన వారలారా. రెండవ విషయాన్ని జాగ్రత్తగా మనం ఆలోచించగలిగితే మన పరిశుద్ధత వల్ల కూడా మనకు శ్రమలు వస్తాయి. మన పరిశుద్ధత ఎలా మనకు శ్రమలను తీసుకుని వస్తుంది అని లేఖనాలలోనికి వెళ్ళి చూడగలిగితే యోబు గ్రంథంలో యోబు జీవితము శ్రమల పాలైంది అని మనందరికీ తెలుసు. ఎందుకు యోబు జీవితంలోనికి ఇన్ని శ్రమలు వచ్చాయో దయచేసి యోబు జీవితాన్ని గమనించండి. యోబు గ్రంథము మొదటి అధ్యాయము 22వ వచనం. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు పాపము చెయ్యలేదు, దేవుడు అన్యాయము చేసెనని చెప్పలేదు. ఇవన్నీ జరుగుతున్నవి, యోబు మాత్రము ఏ పాపము చెయ్యలేదు. కనీసము దేవుడు నాకు అన్యాయము చేసెనని చెప్పలేదు అని వ్రాయబడింది. కాబట్టి యోబు పరిశుద్ధతగా ఉండటాన్ని బట్టి కూడా శ్రమలలోనికి వెళ్ళిపోయాడు ప్రియమైన దేవుని పిల్లలారా. అందుకే లేఖనాలలో సద్భక్తితో బ్రతకనుద్దేశించువారు హింసలు పొందుదురు అని వ్రాయబడింది ప్రియమైన దేవుని పిల్లలారా. ఇప్పుడు దయచేసి మీరు ఆలోచించండి, మన జీవితం కూడా శ్రమలలో ఉండొచ్చు. ఈ శ్రమలు మనకి ఎందుకు వచ్చాయో ఒక్కసారి వాక్యాన్ని బట్టి మనం విశ్లేషించుకోగలిగితే, అన్యజనుల వలన శ్రమలు వస్తున్నాయా నీకు? లేదంటే స్వజనుల వలన నీకేమైనా శ్రమలు వస్తున్నాయా? లేదా మనం చేసిన పాపాన్ని బట్టి ఏమైనా శ్రమలు వస్తున్నాయా? లేదంటే పరిశుద్ధముగా మనం బ్రతుకుచుండటాన్ని బట్టి శ్రమలు వస్తున్నాయా? ముందు విశ్లేషించాలి ప్రేమన వారలారా. శ్రమలలో కృంగిపోయి ఇక ఏ దారి లేదనుకుంటూ ఆత్మహత్యలకు వెళుతున్నాం. కానీ కాసేపు ఆలోచించు, నీ జీవితంలో ఈ శ్రమలు ఎందుకు వస్తున్నాయి? సాతాను క్రియల వలన ఏమైనా శ్రమలు వస్తున్నాయా? అయితే దేవుడు తప్పనిసరి సహాయము చేస్తాడు ప్రేమన దేవుని పిల్లలారా. దయచేసి లేఖనాలలో వ్రాయబడిన ఆ చక్కటి మాటను మనమందరము చూడగలిగితే ప్రేమన వారలారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 13వ వచనాన్ని దయచేసి చూడండి. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగజేయును. మార్గమును కలుగజేయును. దేవుడు ఏ మార్గాన్ని మన కనుల ముందు పెడుతున్నాడో అన్వేషించడానికి ప్రయత్నం చేయాలి. కానీ దుష్టుడు వలన కలుగుతున్న ఈ శోధనలో మనిషి ఏం వెతుకుతాడో తెలుసా? మార్గాన్ని వెతకడు, కానీ అన్ని మార్గాలు మూసుకొని పోయాయి అని ప్రాణం తీసుకోవడానికి వెళ్ళిపోతాడు ప్రేమన వారలారా. దేవుడేమో మార్గాన్ని నీ కళ్ళ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దుష్టుడేమో నిన్ను చావులోనికి తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. కుటుంబ సమస్యలలో కూడా నా వారు నన్ను అర్థం చేసుకోవట్లేదు, నా స్వజనులు, దేవుణ్ణి ఎరిగిన వారి నుంచే నాకు శ్రమలు వస్తున్నాయని మనం తల్లడిల్లిపోతుంటాం ప్రేమన దేవుని పిల్లలారా. పౌలు గారిని చంపాలనుకున్నది యూదులు, మీ అందరికీ తెలుసు.
అయినా సహించగలుగుతున్నాడే తప్ప నాకే ఎందుకు ఈ శ్రమలు, కష్టాలు, కన్నీళ్ళు అని విశ్వాసములో సన్నగిల్లిపోలేదు. అన్యజనుల వల్ల ఆపదలు కలిగినప్పుడు ప్రియమైన దేవుని పిల్లలారా సంతోషిస్తున్నాడు, చెరసాలలో కీర్తనలు పాడుతున్నాడు. మనందరికీ తెలుసు కదా, పౌలు సీలలు మధ్యరాత్రి వరకు కీర్తనలు పాడుచున్నారు అంటే దేవుణ్ణి స్తుతిస్తున్నారు ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి శ్రమలలో దేవుణ్ణి స్తుతించటం మనకు రావాలి. శ్రమలలో దేవుడు తెరుస్తున్న మార్గాన్ని గుర్తించగలిగే స్థితిలో మనం ఉండాలి ప్రేమన దేవుని పిల్లలారా. నిజంగా అలాంటప్పుడు శ్రమలు కూడా ఆనందాన్ని ఇస్తాయి. శ్రమలలో నుంచి దేవుడు మనల్ని బయటికి తీసుకొని రాగలిగే సమర్థుడు అని విశ్వాసముతో ఎదురు చూస్తూ ఉంటాం ప్రేమన దేవుని పిల్లలారా. అలాగే మన క్రియలను బట్టి ఒకవేళ శ్రమలు కలుగుతున్నాయి అనుకోండి, మన పాపాన్ని బట్టి వెంటనే ఏం చెయ్యాలి అంటే సరిదిద్దుకోవాలి. పాపము ఎప్పుడు శ్రమను కలిగిస్తుంది. శ్రమనగానే కేవలం ఈ భూమి మీద మాత్రమే కాదు ప్రియమైన వారలారా, చనిపోయిన తర్వాత నరకంలో మనము శ్రమ పడటానికి కారణము కూడా భూమి మీద మనం చేస్తున్న పాపము అని గుర్తించాలి. అంటే పాపము బ్రతికుండగా నిన్ను శ్రమల పాలు చేస్తుంది. అదేవిధంగా మరణం తర్వాత నరకంలో నీ ఆత్మను శ్రమల పాలు చేస్తుంది. కాబట్టి నేను చేసిన తప్పును బట్టి ఈ శ్రమ నాకు కలిగింది అనుకున్నప్పుడు ఆ తప్పులో నుంచి బయటికి రావటానికి ప్రయత్నము చేయాలి. లేఖనాలలోనికి వెళ్ళి మనము చూడగలిగితే యాకోబు గారు రాసిన పత్రిక 5వ అధ్యాయము 14వ వచనంలో చూడండి. మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను. వారు ప్రభువు నామమున అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరుచును. ప్రభువు అతన్ని లేపును. అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును. అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును. ఇదిగో పాపము రోగాలలోనికి మనల్ని తీసుకుని వెళుతుంది. తద్వారా శ్రమలు మన జీవితంలోనికి వస్తాయి. కాబట్టి ఎప్పుడైతే ఆ పాపాలు ఒప్పుకుంటాడో, పాప క్షమాపణ మనం నొందినప్పుడు ఆ శ్రమలలో నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది. చాలా సందర్భాలలో చూడండి, దేవా నేను నీ కొరకు బ్రతుకుతాను అని ఎప్పుడైతే రోగంతో బాధపడుతున్నప్పుడు దేవుని వైపు చూస్తూ మన పాపములను ఒప్పుకొని ఆయన వైపు తిరుగుతామో వెంటనే స్వస్థత కలుగుతున్నట్లుగా అనేకుల జీవితాలలో మనం చూస్తున్నాం, మనం వింటున్నాం.
అంటే ఎప్పుడైతే పాపాన్ని తెలుసుకొని ఆయన వైపు మరలుతున్నామో రోగం అనే శ్రమలో నుంచి మనం బయటపడతాం ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి గుర్తించగలగాలి, మనం చేసిన తప్పులే మనకు శ్రమలకు కారణం అవుతున్నప్పుడు ఆ తప్పులు అనగా ఆ పాపములు ఎందుకు చెయ్యాలి, ఎందుకు శ్రమల పాలు మనం కావాలి ప్రేమన దేవుని పిల్లలారా. ఇక చివరిది, మనం పరిశుద్ధంగా దేవుని కొరకు బ్రతుకుతున్నప్పుడు కూడా శ్రమలు వస్తాయి, శ్రమలు వస్తాయి ప్రేమన వారలారా. కానీ ఆ శ్రమలలో దేవుడు ఆదరిస్తాడు, ఆ శ్రమలలో నుంచి బయటికి తీసుకుని వస్తాడు. ఎంత ఆశ్చర్యకరంగా తీసుకుని వస్తాడో మనందరికీ తెలుసు. యోబు జీవితంలో శ్రమలు ముగిసిన తర్వాత ఆయన వైభవాన్ని గురించి వ్రాయబడిన చక్కటి మాటను మనం చూడగలిగితే ప్రియమైన వారలారా, యోబు గ్రంథము 42వ అధ్యాయము 10వ వచనాన్ని దయచేసి చూడండి. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. రెండంతల ఆశీర్వాదము. నేను పరిశుద్ధంగా దేవుని కొరకు బ్రతుకుతున్నా, నాకు శ్రమలు కలుగుతున్నాయంటే నువ్వు ఆనందించాలి. రెండింతల ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోబోతున్నావు. యేసుక్రీస్తు జీవితంలో ఆయన శ్రమలను గురించి ధ్యానిస్తున్న రోజుల్లోనే కదా మనం ఉన్నాం. ఆయన ఏ పాపము చేయలేదు, కానీ ఎంత శ్రమ పడ్డాడో మనకు తెలుసు ప్రేమన దేవుని పిల్లలారా. ఆయన బ్రతుకు దినములన్నింటిలా మహారోదన కన్నీళ్లతో ఆయన శ్రమలు అనుభవించాడు. కానీ శ్రమల తర్వాత ఆయన స్థితి పరలోకపు సింహాసనము మీద ఆసీనుడయ్యాడు. పోగొట్టుకున్నది చాలా చిన్నది, ఆయన పొందుకున్నది చాలా గొప్పది ప్రేమన దేవుని పిల్లలారా. దయచేసి మహనీయుడైన యేసుక్రీస్తు శ్రమల తర్వాత ఆయన వైభవాన్ని మీరు ఆలోచించండి. మేఘారూఢుడై ఆయన పరలోకమునకు వెళ్ళాడు, తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడయ్యాడు. మన పరిశుద్ధత వలన మనకు శ్రమలు కలుగుతున్నాయి అంటే రెట్టింపు ఫలాన్ని నీవు నేను పొందుకోబోతున్నామని ఆలోచించాలి ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి మన క్రియల వలన ఒకవేళ శ్రమలు కలిగితే అది పాపమైతే సరిదిద్దుకోవాలి. ఒకవేళ అది పరిశుద్ధత వల్ల మనం శ్రమలలో పాలవుతున్నాం అంటే రెట్టింపు ఫలానికి వెళ్ళిపోతామని నిరీక్షించాలి.
స్వజనుల వల్ల ఆపదలోనూ దేవుడు మార్గాన్ని తెరుస్తాడు. అన్యజనుల వల్ల ఆపదలోనూ ఆయనను స్తుతించగలిగే స్థితిలో మనం ఉండాలి. ప్రేమన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు శిలువ శ్రమలను మనం ఎందుకు ధ్యానిస్తున్నాం? మన జీవితంలో శ్రమలు వచ్చినప్పుడు మనం ఎలా ఉండాలో ఆయనను బట్టి నేర్చుకోవడానికి. ప్రేమన దేవుని పిల్లలారా, శ్రమలు ఆయన జీవితంలో క్రొత్త కాదు. అలాగే ఆయన నమ్మిన మన జీవితంలో కూడా సర్వసాధారణమని ప్రతి క్రైస్తవుడు గ్రహించాలి. మనం బాప్తిస్మం పొందుకుంటున్నప్పుడే సేవకుడు మనల్ని అడుగుతాడు, ఈ బాప్తిస్మము తీసుకున్న తర్వాత కష్టమైన నష్టమైన శ్రమలు వచ్చినా దేవుని కొరకు నిలబడతావా అని. నిలబడతామని చెప్పి కదా మనం తీసుకుంది. మరలా క్రొత్తగా దేవుణ్ణి నమ్ముకుంటే ఈ శ్రమలు అని అడుగుతున్నామేంటి మనం? అంటే బాప్తిస్మము తీసుకున్న ఆ క్షణంలో మనం మాట్లాడిన మాటను మర్చిపోయాం. నా జీవితాంతము దేవుని కొరకు బ్రతుకుతానని ప్రమాణము చేశాం. ప్రేమన వారలారా, మరలా ఏమంటామో తెలుసా? దేవుణ్ణి నమ్ముకున్నందుకు ఈ శ్రమలు నాకెందుకు అని మనం మాట్లాడుతుంటాం. ప్రేమన వారలారా, ఇది భావ్యమేనా? కాదు ప్రేమన వారలారా. శ్రమలు కలుగుటకు కారణాలివి. కారణము ఏదైనా దానిని గుర్తించగలిగి దేవుని వైపు చూడగలిగితే ఆ శ్రమలు మన జీవితంలో ఎంతో కాలం ఉండవు. ఆ శ్రమలు ముగిసిన తర్వాత ఇదిగో దేవుడు మార్గాన్ని తెరుస్తాడు. ఆ శ్రమల తర్వాత పూర్వ వైభవము కంటే రెండంతల స్థితినిస్తాడు. పాపము చేస్తుంటే మాత్రము సరిదిద్దుకోవాలి ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి అన్యజనుల వల్ల ఆపద కలిగినప్పుడు స్తుతించాలి. స్వజనుల వల్ల ఆపద కలిగినప్పుడు తప్పించుకునే మార్గాన్ని దేవుడు తెరుస్తాడు ప్రేమన వారలారా. కాబట్టి పరిశుద్ధ లేఖనాలలో మానవ జీవితానికి సంబంధించిన అన్ని సంగతులున్నవి. మనం సొంతగా ఏం చెయ్యాలి అని మనం లోకాన్ని ఆశ్రయించవలసిన పని లేదు. దేవుడు పరిశుద్ధ గ్రంథంలో వ్రాసి పెట్టాడు. కాబట్టి మన స్థితిని బట్టి నేను ఎలా ప్రవర్తించాలి అని లేఖనాలలోనికి వెళ్ళి చూడగలిగితే యేసుక్రీస్తు జీవితం మనకు చాలా సంగతులను నేర్పిస్తుంది ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి ఈ శ్రమల ధ్యాన కాలాలలో యేసుక్రీస్తు శ్రమలను ధ్యానిస్తూ మన జీవితంలో కలుగుతున్న శ్రమల విషయంలో సహనము కలిగి, ఓర్పు కలిగి, సహించుకుంటూ దేవుని కొరకు ముందుకు వెళ్ళాలి అని, మహాలోకానికి వెళ్ళవలసిన జీవితాలు మనవి అని ప్రభు ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, దేవుని వాక్యాన్ని బట్టి నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఘనమైన ఉన్నతమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా.
విలువైన నీ మాటలు నాయన నీ పిల్లలు విన్నారు. విని విడిచిపెట్టకుండా హృదయంలో భద్రపరుచుకొని నీ కొరకు బ్రతకగలిగే నడిపింపును అనుగ్రహించండి. శాశ్వత ప్రేమ ఈ టీవీ కార్యక్రమాలు నాయన అనేక హృదయాలలో నాయన తండ్రి ఆత్మ ఫలములతో ఎదుగగలిగే నాయన నడిపింపును అనుగ్రహించండి. తండ్రి, ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లలను జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యముతోనూ నాయన, కుటుంబంలో సమాధానము లేని స్థితిలోనూ శ్రమలలో ఉంటున్న నీ పిల్లల జీవితాలలో నాయన వెలుగును నింపండి నాయన. నీ వైపు చూడగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి. తండ్రి, ఈ శాశ్వత ప్రేమ టీవీ కార్యక్రమాల కొరకు సహకరిస్తున్న నీ పిల్లలందరికీ నూరంతల ఫలాన్ని అనుగ్రహించండి. తండ్రి, నీ పిల్లల సమస్త విషయాలలో నాయన తండ్రి సమకూడి మేలు కలిగిస్తూ నాయన ఘనత మహిమ ప్రభావములనైనా మీరు పొందుకొనుమని ప్రాధేయపడుతున్నా. నీ కుమారుడైన యేసుక్రీస్తు వైపు చూస్తున్నాయన మా మిగిలిన చిన్న జీవితాలనైనా ఉన్నతంగా ముగించుకొనగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి. తండ్రి, ఈ శ్రమల దినాలలోనైనా జరుగుతున్న ధ్యానాలు నాయన సంఘాలకు దీవెనకరంగా నాయన విశ్వాసులను బలపరుచున్నట్లుగా నాయన ముందుకు తీసుకొని వెళ్ళమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. తండ్రి, రాకడకు గుర్తులు మాకు కనబడుతున్నప్పుడు నాయన మరింత భక్తిగా మరింతగా విశ్వాసములో బలపడి నీ కొరకు నిలబడగలిగే భాగ్యాన్ని అనుగ్రహించమని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ ఘనత మహిమ ప్రభావములనైనా నీకే ఆరోపిస్తూ మా హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము, సహాయము, ఆదరణ సకల పరిశుద్ధులకును శాశ్వత ప్రేమ టీవీ కార్యక్రమాలు చూస్తున్న దేవుని పిల్లలైన విశ్వాసులందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాళును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కనికే చేర్చును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.